ఈ వినతకి ఈర్ష్య కలిగింది. ఆవిడికి రెండు గుడ్లు పుట్టాయి, ఆ గుడ్లు పగలడం లేదు, పిల్లలు రావడంలా. చెల్లెలికి వెయ్యి గుడ్లు పుట్టి వెయ్యి మంది పిల్లలు ఆ గుడ్లలో నుంచి బయటకు వచ్చి బలంగా అటు ఇటు తిరుగుతూ ఉంటే, తమ బల ప్రదర్శన చేస్తూ ఉంటే ఆవిడ పొంగిపోతోంది. నాకు ఆనందమే, నా చెల్లెలి పిల్లలంటే నాకు ఇష్టమే, కానీ నా పిల్లలు ఎందుకు బయటికి రావడంలా, గుడ్లు పుట్టాయి, ఈ గుడ్డులోంచి చంటి గుడ్లు బయటికి రావడంలా, అవి పగలడం లేదు అని కొంచెం ఈర్ష్య చెందింది. నిజానికి ఆవిడ చాలా ఉత్తమురాలే. తన సోదరికి పిల్లలు బయటకు వచ్చారు, నా పిల్లలు రావడం లేదనుకుని అందులో ఒక గుడ్డుని తొందరపడి కర్ర పెట్టి పగలగొట్టేసింది. దాంతో ఏమైపోయింది, ఈ తొడల నుంచి కింద ప్రాంతం తయారు కాకుండా మిగతా శరీరమే తయారైన పిల్లాడోడు బయటపడ్డాడు. గుడ్డెప్పుడు కూడా తనంత తాను పూర్తిగా తయారయ్యాక లోపల బిడ్డ పగలగొట్టుకుని ఆ చంటి బిడ్డ బయటకు వస్తాడు. ఇప్పుడు వినత తొందరపడి గుడ్డు పగలగొట్టడం వల్ల పిల్లవాడు తయారు కాకుండా పుట్టాడు. తొడల నుంచి కింద భాగం తయారవలా మిగతా శరీరం తయారయ్యింది. ఊరువు అంటే తొడ, ఊరువులు లేవు గనక ఆయన్ని అనూరుడు అన్నారు. ఎర్రగా ఉన్నాడు ఆయన, అందుకని అరుణుడు అన్నారు. అరుణుడు, అనూరుడు అని రెండు పేర్లు వచ్చాయి. ఆయనకి కోపం కలిగింది. ఇటువంటి తల్లులు ఉంటారా? సవతి మీద ద్వేషంతో, అసూయతో, ఈర్ష్యతో కన్న కొడుకుకి అవయవములు పూర్తిగా తయారు కాకుండా గుడ్డు పగలగొడతావా? నీ ఈర్ష్యకి తగిన ఫలితం అనుభవించు. ఏ సవతి మీద ద్వేషంతో నువ్వు నన్ను పూర్తిగా తయారు కాకుండా గుడ్డు పగలగొట్టి బయటికి లాగావో ఆ సవతికి వెయ్యి సంవత్సరాలు దాసి వైపడుండు అని శపించేశాడు. దాంతో వాడు తెల్లబోయి, నాయన నేను కావాలని చేయలేదు, నాకు కొడుకు రావాలనే ఆత్రంతో రవ్వంత ఈర్ష్యతో ఈ పని చేశాను. కానీ ఏ తల్లి నా కొడుకుని వికలాంగుని చేయాలనుకుంటుందా? నువ్వు తొందరపడి శాపం పెట్టావు, నేను వెయ్యేళ్ళు నా సోదరికి సవతినై దాసీనై ఆ చాకరీ చేస్తూ బతకలేను, అనుగ్రహించు అంటే ఆయన జాలిపడ్డాడు. ఎంత పొరపాటు చేశాను, ఎంత తప్పు చేసినా మాట వరసకు కూడా తల్లిని తిట్టకూడదు, కొట్టకూడదని శాస్త్రం చెబుతుంది. తల్లిని మించిన దేవత ఈ చరాచర జగత్తులో లేదు. నా మాతుః పరదైవతం, తల్లిని కంటే గొప్ప దేవత లేదు అని అర్థం దీనికి. అటువంటి తల్లిని నీ సవతికి వెయ్యేళ్ళు దాసివై పడుండు అని శపించాను, చాలా పొరపాటు చేశాను. దీనికి ఏం ప్రాయశ్చిత్తం అని ఆలోచించి, అమ్మ ప్రాయశ్చిత్తంగా నేను సూర్యభగవానుడికి రథసారథినై ఆయన రథం నడుపుతూ నీకు ఇచ్చిన శాపం అనే పాపం నుంచి బయటపడతాను. నీకు కూడా శాప విముక్తి ఇస్తున్నాను. నువ్వు నీ సవతికి వెయ్యేళ్ళు దాస్యం చేస్తావు. వెయ్యేళ్ల తర్వాత ఈ రెండో గుడ్డులో ఉన్నటువంటి పిల్లవాడు నిన్ను రక్షిస్తాడు.